Yummy yummy chicken pakodi. మీకు కూడా కావాలంటే ఫుల్ వీడియో చూసేయండి.
శుభ్రం చేసి పెట్టుకున్న బోన్లెస్ చికెన్ పావు కేజీ తీసుకోవాలి. అందులోకి ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, రెండు స్పూన్ల శనగపిండి, కొంచెం ఫుడ్ కలర్, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, లాస్ట్గా ఒక నిమ్మకాయని పిండాలి. దీన్ని మొత్తం కలపాలి. ఇలా బాగా కలిపిన చికెన్ని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టి నాననివ్వాలి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టి బాండి హీట్ అయ్యాక ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక నానబెట్టుకున్న చికెన్ ముక్కలను అందులో వేసి దోరగా వేయించాలి. అలా వేగాక ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, yummy yummy chicken pakodi ready. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.